సార్ అంటే
రెగ్యులర్ రేట్స్ అండి, కంప్లీట్. అంటే మామూలు డేస్లో ఎలా ఉంటుందో it's regular days thing అండి. ఇందులో ఒకటి చెప్పాలండి, మొన్న సంయుక్త యాక్ట్ చేసిన మూవీకి ఒకదానికి వెళ్ళానండి. వెళ్తే నేను టికెట్ కొంటాం ఫస్ట్ టైం. వెళ్ళి నాలుగు టికెట్లు అంటే కనుక వన్ ట్వంటీ ఎంత అయింది, ఎంత అయిందా అన్నాను. అప్పుడు అవతల మా ఫ్రెండ్ కౌంటర్ వేసాడు, నువ్వు ఆఖరి టైంలో నలభైకి అమ్మావో తెలుసా అంటే మన దాకా వస్తే కానీ మనకు తెలియదు. అండ్ అన్నిసార్లు చేయలేము, ఈసారి చేయగలం కాబట్టి we thought the same price and it's advantages to everyone.
Sir సాధారణంగా
Anil.
అనిల్ గారు.
సంక్రాంతి అంటే డిఫరెంట్ డిఫరెంట్ జానర్ సినిమాలు వస్తుంటాయి సార్. అంటే ఒక యాక్షన్ సినిమా, ఒక పీరియాడికల్ బ్యాక్డ్రాప్. కానీ ఈసారి ఒకేసారి అన్ని ఫ్యామిలీ ఎంటర్టైనర్, అన్ని ఎంటర్టైన్మెంట్ సినిమాలే ఉన్నాయి. సో ఆల్రెడీ రిలీజ్ అయిన రెండు సినిమాల్లో రిజల్ట్ తెలిసిపోయింది. సో మిగతా వచ్చే అన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ జోనర్ సినిమాలే. ఇలా ఒకేసారి సంక్రాంతికి అన్ని ఎంటర్టైన్మెంట్ జోనర్ సినిమాలు రావటం మీరు అడ్వాంటేజ్ అనుకుంటున్నారా, మీ సినిమాకు డిసడ్వాంటేజ్ అనుకుంటున్నారా? వాటి?
ఒకసారి నవ్వితే ఒకరోజు లైఫ్ పెరుగుతుందండి, ఐదు సార్లు నవ్వితే ఐదు రోజులు పెరుగుతుంది.